శత్రువు మనస్సు మీద దాడి చేస్తాడు. ఫస్ట్ ఆ దాడిని ఎదుర్కోవటానికి మనం సిద్ధంగా ఉండాలి అని మీకు దావీదు కథ చూపించా. దావీదు కథలో మూడు రూపాల్లో దావీదు మనస్సు మీద యుద్ధం జరిగింది. మూడు రూపాల్లో దావీదు మనస్సు మీద యుద్ధం జరిగింది. మూడు రూపాల్లో. ఒకటి తన అన్నయ్యగు ఏలియాబు ద్వారా, రెండవది రాజగు సౌలు ద్వారా, మూడవది గొల్యాతు ద్వారా. మూడు విధాలుగా దావీదు మనస్సు మీద యుద్ధం జరిగింది ఫస్ట్. అందులో రెండు తంత్రాలు మీకు చెప్తాను. రెండు తంత్రాలు. మన మనస్సు మీద జరిగిన యుద్ధములలో, జరిగే యుద్ధాలలో మొట్టమొదటిది అవమానము. అవమానము, మనల్ని అవమానపరచుట, మనల్ని కృంగదీయుట, మనల్ని బలహీనపరచడానికి వాడు వాడుకునేటువంటి ఆ తంత్రాలలో మొట్టమొదటిది అవమానపరచుట, అవమానంగా మనల్ని మాట్లాడుట. తప్పకుండా రాసుకో బిడ్డ, నీ హృదయంలో భద్రం చేసుకో, నీ పెన్నుతో నోట్స్ మీద కూడా రాసుకో. అవమానం. దీనికి